వెల్కమ్ టువర్ ఛానల్ ఆగస్టు తొమ్మిది ద్వాదశాసుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందా మొట్టమొదటాసి మేషరాశివారు మేషరాశి వారికి ప్రయోజనమైన రోజు దీర్ఘకాల అనారోగ్యం నుంచి మీకు విముక్తి పొందుతారు మీకు ఇంత మునుపు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరు ఇప్పుడు దాని యొక్క పర్వ పర్యవసరాలను అనుభవిస్తారు దీనివల్ల మీకు డబ్బు అవసరమైనది మీ చేతికి అందదు అనవసరంగాతలతో తప్పులని వెతకటం వల్ల బంధువుల నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది అది కాలాన్ని వృధా చేయటమే గుర్తించాలి దీనివల్ల మీరు ఏమీ పొందలేరు ఈ అలవాటును మార్చుకోవటం మంచిది మీరు ఉత్తమైన ప్రవర్తన చూపాలి ఎందుకంటే మీ లవర్ అంత పట్టిన మూడులో ఉంటారు పనిచేసే చోట ప్రత్యేకించి మీరు వాటిని దౌత్యపరంగా పరిగణించలేకపోతే మాత్రం తాజా సమస్యను పుట్టుకొస్తారు ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దాన్ని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు దాంపత్య జీవితానికి సంబంధించి మీకు ఆనందం లేదంటే ఈరోజు మీ జీవిత భాగస్వామి తనపై వృద్ధిపడతారు విండోస్ మరియు తలుపుల మీద వెదురు ఉంచడం వల్ల మీ ద్రవ్య పరిస్థితులు మెరుగుపడతాయి వృషభ రాశివారు వృషభ రాశి జాతకులకు మీ శ్రీమతి మిమ్మల్ని హుషారుగా ఉంచుతారు ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలికి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించుకోవడం వల్ల మీకు రోజంతా ఆహ్లాదంగా ఉంటుంది స్వచ్ఛమైన ఉదారమైన ప్రేమ వల్ల గుర్తింపు పొందేలాగా ఉంటుంది సహ ఉద్యోగాలు సీనియర్లు మీకు పూర్తి సహకారం అందించడంలో ఆఫీస్లో పని ద్వరితగతం అవుతుంది ప్రేమ వ్యవహారాల్లో మాట భద్రంగా వాడండి వివాహం ఈరోజు మీకు జీవితంలోనే అత్యుత్తమ ఇస్తుంది ఒక చింత చెట్టుకు తరచు నీరు పోయటం వలన ఆరోగ్యమైనటువంటి జీవితాన్ని పొందడానికి అవకాశం అనేది ఉంటుంది ఖాళీ సమయాన్ని ఇతర పన్నును వినియోగించుకుంటారు మీరు నేను అలసిపోయి ఉంటే మీజలో ఒక రాగి నాన ఉంచండి మిథున రాశి జాతుకులు మిథున రాశి జాతకులకు పసిపిల్లలతో ఆడుకోవటం మీకు అద్భుతమైన మాన్పు వైజ్యము అనుభూతిని ఇస్తుంది ఆర్థిక స్థితిగతులతో మందకొడి రావటం వల్ల కొంత ముఖ్యమైన పని నిలుపుదల చేయడం అనేది జరుగుతూ ఉంటుంది మీ పిల్లల కోసం ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి వాస్తవానికి దగ్గరగా ఉండేటట్లు మాత్రమే చూసుకోండి అలాగైతే మీరు దాన్ని సాధించగలుగుతారు అమలు చేయడానికి వీలవుతుంది మీ భవిష్యత్తు తరాలు మీ బహుమతిని ఎప్పటికీ గుర్తుంచుకుంటాయి పెళ్లి బాధ్యతలు కొంతమందికి రొమాన్స్ ఉండి వారి హుషారు తారస్థాయిలో ఉంటుంది ఈరోజు మీరు ఒక స్టార్లాగా ప్రవర్తించండి కానీ మెప్పు పొందగల పనులని చేయండి తన జీవితంలో మీ విలువను గొప్పగా వడ్డించడం ద్వారా మీ భాగస్వామి రోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరుస్తారు మీరు ఎల్లప్పుడూ మీరు కరెక్టే అని అనుకుంటారు ఇది సరైనది కాదు మిమ్మల్ని మీరు సరళంగా చూసుకోవాలి మహిళలకు తెలుపు రంగు బట్టల దానం చేయండి మరియు మీ ద్రవ్య పరిస్థితిని పెంచండి కర్కాటక రాశి వారు కర్కాటక రాశి జాతకులకు ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు అలసట్లు బ్రతికలాంటి కష్టాలను రిలీఫ్ చేస్తుంది వారన్నిటిని అక్కడే వదిలేసి హాయిగా శాశ్వతంగా ఆనందంగా జీవితాన్ని గడపడానికి జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయము మీ అంకిత భావం కష్టించి పనిచేయడం గుర్తింపునందు ఉంటాయి ఈరోజు అవన్నీ ఆర్థిక లాభాలు తీసుకొస్తాయి వివాహ బంధంలో కడుగు పెట్టడానికి మంచి సమయం ప్రేమలోని బాధలు మీరు అనుభవించవచ్చు వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో ఈ ఈరోజు మీకు చాలా ప్రియ సమయం దొరుకుతుంది మీరు ఆడుకోవడం లేదా జిమ్కి వెళ్తారు ఈరోజు మీరు అవసరాలు తీర్చేందుకు మీ భాగస్వామిని నిరాకరిస్తారు చివరికి దానివల్ల మీరు ప్రశ్నకి లోన్ అవుతారు మీరు ఈరోజు పనిని రేపటికి వాయిదా వేసుకున్నట్లయితే మీకు ప్రతికూల ఫలితాలు తలెత్తాయి శివలింగాన్ని నీటిని అందించడం ప్రేమ జీవితంలో పవిత్రంగా ఉంటుంది సింహరాశి వారు సింహరాశి జాతకులకు మీ పెట్టుబుద్ధి మీకు ఒక ఆశీర్వాదమే ఎందుకంటే కనబడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుంచి కాపాడుతుంది అవి సందేహము నిరాశ అవిశ్వాసము దురాశతో కూడిన అహంకారం ఇంకా ఈర్ష్య వినోదం విలాసాలకు లేదా అందమైన పెంచుకునే అందమైన కాస్మెటిక్ను పెంచుకునే వాటిపైన ఎక్కువ ఖర్చు చేయకండి ఈరోజు తెలుగుతట్ల తెలుగుతేటల పరపతి వాడి ఇంట్లోని సున్నిత సమస్యలను పరిష్కరించాలి జాగ్రత్త మీ ప్రేమిక భాగస్వామి మళ్ళీ పొగడ్తలతో పడేయగల సూచనలు ఉన్నాయి ఈ ఒంటరి లోకంలో నన్ను ఒంటరిగా వదిలేయొద్దు మీకు బాగా కావాల్సిన వారికి సంబంధాలు మీకు సమయం కేటాయించి నేర్చుకోండి మీ చుట్టూ ఉన్నవారు చేసే పని వల్ల మీ జీవిత భాగస్వామి రోజు మీకు మరోసారి పడిపోతారు కుటుంబాలను ఒకరు మీతో వారి యొక్క ప్రేమకు సంబంధించిన సమస్యను చెప్పుకుంటారు వారు వారి సమస్యలు సాధారణంగా కానీ మంచి సలహాలు సూచనలు ఇవ్వండి శనగళ్ళ ఆవులకు ఇవ్వండి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కన్యా జాతకులు కన్యా రాశి జాతకులకు మీరు సేల రోజు శరీరానికి నూనె మధ్యన చేయించుకొని కండరాల విశ్రాంతి కలిగిస్తుంది ఈరోజు మీరు ఆర్థిక ప్రయత్నాలు కలిగే సూచనలు ఉన్నాయి కానీ మీ యొక్క దూకుడు ప్రవర్తన స్వభావం చేత మీరు అనుకూలంగా ప్రయోజనాలు పొందలేరు టెన్షన్లు గల సమయం గడుస్తుంది కానీ కుటుంబ సభ్యుల ఈ ఈరోజు మీరు డేట్కి వెళ్లాలన్నట్లే వివాదాలకు దారిటీ అంశాలకు చర్చకు రానియండి మీకు ఎదురైన ప్రతి వారిలోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి మంత్రభుక్తులు చేసే ఆకర్షణ యొక్క మీ సన్నిహిత వ్యక్తులు అతికొద్ది మందికి తెలుస్తుంది ఒక వ్యక్తి మీ జీవిత భాగస్వామి విషయంలో బాగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు తప్పేమీ జరగటం లేదని చివరికల్లా మీరు తెలుసుకుంటారు మీ కుటుంబం మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదని భావిస్తారు అందువల్ల మీరు వారికి దూరంగా ఉంటారు తక్కువ మాట్లాడతారు మీ కుటుంబంతో అదృష్టం అనుకూలతలు తీసుకురావడం కోసం పేద ప్రజలకు ఉచిత నీటి విడుకోలు ఏర్పాటు చేసి స్వచ్ఛంద చర్యలు జరుపుతారు తులరాశి జాతుకులు తులరాశి జాతుకులకు రోజును ప్రత్యేకంగా చేసుకోవడానికి దయా ప్రేమ నిన్న బుల్లి బుల్లి పనులు చేయండి పొదుపు చేయాలనుకున్న మీ ఆలోచనలు ముందుకు సాగవు అయినప్పటికీ మీరు దిగు పడాల్సినట్టు పని లేదు ఈ పరిస్థితి నుంచి మీరు తొందరగా బయటపడతారు పిల్లలు మీకు రోజు కావటం కష్టతరం చేస్తారు వారి అభిరుచిని నిలపడానికి గాను ఆప్యాయత అనే ఆయుధాన్ని వాడుతూ అనవసరమైన ఒత్తిడికి దూరంగా ఉండండి గుర్తుంచుకోండి ప్రేమిస్తేనే ప్రేమను పొందుతారు అనే విషయాన్ని మీరు ముందు గుర్తించుకోండి తమకు ప్రేమైన వారితో కొద్ది రోజులు సెలవుపై ఉన్నవారికి బోలెడంత మరపురాని మొదటి జ్ఞాపకాన్ని గలుపుతారు ఈరోజు మీరు ఖాళీ సమయంలో వరకు చేయని పనులన్నీ పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు ఈరోజు మీ భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దే అన్ని సమస్యలు మీరు మర్చిపోతారు ఈరోజు ప్రారంభంలో మీరు సోమర్ధనాన్ని కలిగి ఉంటారు కానీ ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత వేరు సాహసాలు కలిగి ఉంటారు ఎల్లప్పుడూ మంచి సంపాదన పొందేందుకు మీ జేబులో వెండి ముక్కను లేదా వెండి ఉంచండి వృచ్చిక రాశి జాతకులు వృచ్చిక రాశి జాతకులకు మానసిక భయం లేదా సైకలాజికల్ ఫీలింగ్ మిమ్మల్ని బలహీనత చేస్తుంది సానుకూల దృక్పథం మరియు వెలుగు వైపుగా చూడటం అనేవి మిమ్మల్ని సురక్షితంగా ఉంచుతాయి ఎవరైతే ధనాన్ని జోదాల్లోని వెట్టింగ్లో పెడతారో ఈరోజు నష్టకపోవచ్చు తప్పదు కానీ వాటికి దూరంగా ఉండటం చెప్పదగిన సూచన ఇంటి పని చాలా అలసట్ను కలిగిస్తుంది ఇదే మానసిక ఒత్తిడికి ప్రధాన కారణం అవుతుంది మీ ప్రియమైన వారి మనసుని ఈరోజు తెలుసుకోండి ముఖ్యమైన వ్యక్తులతో ఉన్నప్పుడు ఆచితూచి జాగ్రత్తగా ఉండండి మీ జీవిత భాగస్వామి ఉన్నప్పుడు అంత గొప్పది ఈ రోజు మీకు కనిపించడం ఖాయం మీరు ప్రయాణంలో ఒక అందమైన బాటసాన్ని కలుసుకుంటారు దీనివల్ల మీరు ప్రయాణంలో మంచి అనుభవాన్ని పొందుతారు ఆరోగ్యంగా ఉండటానికి ఒక వెండి పాత్ర నీటిని నింపండి ధనుస్సు రాసివారు చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుంచి విముక్తి పొందుతారు ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలికి వచ్చి తనం తాజాగా ప్రవేశిస్తుంది కొంతమందికి కుటుంబంలోని కొత్త వ్యక్తి రావటం అనేది సంబరాలకు వేడుకలు కారణమవుతుంది మీ గత వర్షాస్తులతో ఒక వ్యక్తి మిమ్మల్ని సంప్రదించడానికి ప్రయత్నిస్తారు దాన్ని గుర్తుండిపోయేలాగా చేసుకోండి మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీకు అద్భుతమైన సర్ప్రైజ్ చేస్తారు ఈరోజు గడియారాలు నెమ్మదిగా తిరుగుతూ ఉంటాయి శాశ్వతంగా మీరు మంచంలోనే ఉంటారు ఈరోజు మీకు చాలా అవసరమైన పునర్జీవితం లభిస్తుంది ఒక మంచి ప్రేమ జీవితం కోసం వెండి ఎనుగుడు మీ ప్రేమికులు బహుమతిగా ఇవ్వండి మకర రాశి జాతకులు మకర రాశి జాతకులకు మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలు పొందుతారు ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగిచ్చేస్తుంది పిల్లలు వారి స్కూల్ ప్రాజెక్ట్ వర్క్ పూర్తి చేసుకోవడంలో మీకు సహాయం పొందుతారు మీరు జీవితానికి సాఫల్యతను సాధిస్తారు దీనివల్ల మీరు ఆనందాన్ని పంచడం గతంలో చేసిన తప్పులు మన్నించడం చేస్తారు మీ చుట్టాలందరికీ దూరంగా ఈరోజు ప్రశాంతమైన చోటుకి వెళ్తారు ఆఫీస్లో అన్ని అంశాలు ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటాయి మీకు మధురమైన స్వరం ఉంటే మీ ప్రేమైన వారిని పాట పాడి ఆనందపరుస్తారు పార్వతీ మంగళ స్తోత్రాన్ని చదవటం ద్వారా ఆనందకరమైన కుటుంబ జీవితాన్ని ఆనందిస్తారు కుంభరాశి వారు కుంభరాశి జాతకులకు ఈ రోజున సామాజిక జీవనం కోసమే ఆరోగ్యం ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది ఈరోజు డబ్బు విపరీతంగా ఖర్చు అవుతుంది మీరు ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాతిని కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త అనుకోనివ్వండి వారితో చెప్పుకోగల సమయాన్ని గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి మీ ప్రేమ జీవిత పరంగా ఈరోజు ఎంతో అద్భుతమైనది ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈరోజు చూస్తారు మీరు మీ యొక్క చదువు కోసం లేక ఉద్యోగుల కోసం ఇంటికి దూరంగా ఉన్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఉపయోగించండి మీరు ఉద్యోగ ఉద్వేగానికి లోన ఈ రోజు ప్రపంచమంతా మునిగిపోవచ్చు కానీ మీరు మాత్రం మీ జీవిత భాగసం చేతుల నుంచి బయటపడాలని అస్సలు అనుకోరు క్రమంగా మీ ఇంటి వద్ద ప్రధాన దేవత యొక్క వెంట విగ్రహానికి బలమైన ఆర్థిక స్థితి కోసం ఆరాధించండి మీనరాశి వారు మీనరాశి జాతకులకు మీ పెట్టుబడి మీకు ఒక ఆశీర్వాదమే ఎందుకంటే కనబడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుంచి కాపడుతుంది అవి సందేహము నిరాశ అవిశ్వాసము ఉన్న అహంకారం ఇంకా ఈర్ష్య రియల్ ఎస్టేట్లో పెట్టుబడి అత్యధిక లాభదాయకం అటువంటి బాధ్యతలు మీ మనసుకు ఆందోళన వెంచేలాగా ఉన్నాయి మీ జీవితం ఈ రోజు ఒక అందమైన మలుపు తిరుగుతుంది ప్రేమలో ఉన్నప్పుడు కలిగే స్వర్గానుభూతిని రోజు చూస్తారు మీ యొక్క వ్యక్తిగత పరంగా మీకు ఎక్కువ మందిని కలుసుకోవడం మీ కొరకు మీకు సమయాన్ని పొందలేకపోవటం వల్ల నిరాశకు చెందుతారు ముఖ్యంగా మీ బెడ్రూమ్ యొక్క దక్షిణ గోడపై సున్నావాటు ఎర్బల్ట్ను ఉంచండి మీరు కుటుంబానికి ఆనందాన్ని తీసుకొస్తుంది వీడియోను వస్తే లైక్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి